Back to news. Vijayawada లోని రాజీవ్ నగర్లో వరద తగ్గుముఖం పడుతున్నా ఇంకా నడుంలోతు నీళ్లున్నాయి. అయినా ట్రాక్టర్లను రప్పించుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. రాజీవ్ నగర్లో తాజా పరిస్థితిని మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
ముంపు ప్రాంతాల్లో అడుగడుగునా విషాదం కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం రాజీవ్ నగర్ లో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎటు చూసినా కదలలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు కనీసం 3 నుంచి 4 అడుగుల మేర నీరు తగ్గడంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వస్తున్నారు. అంటే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ప్రస్తుతం వాళ్ళందరూ కూడా మంచినీళ్ల కోసం వస్తున్నటువంటి పరిస్థితి, ఇళ్ల పై నుంచి కదలలేనటువంటి పరిస్థితి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి బంధువులను పిలిపించుకుని ట్రాక్టర్లలో సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కేవలం రాజీవ్ నగర్లోనే కాదు, ఆర్ఆర్పేట అలాగే రకరకాల ప్రాంతాల్లో కూడా, చిట్టినగర్ ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. యువత అంతా కూడా ఇంట్లో అవసరమైనటువంటి సరుకులను అలాగే మంచినీటిని తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే గత 2 రోజులుగా ఎలా ఉంది ఈ పరిస్థితి అనేది మనం కొంతమంది స్థానికులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ప్రస్తుతం ఇప్పుడు నిన్న ఎలా ఉంది వరద, ఇప్పుడు ఈ పరిస్థితి ఎట్లా ఉంది?
మేము గత 3 రోజులుగా ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఇవాళ కొంతమేర వరద తగ్గింది. అయితే ఈరోజు ట్రాక్టర్స్ ఇవన్నీ రావడానికి ఇక్కడ అవకాశం ఉంది. ప్రభుత్వం ఈ అవకాశాన్ని వినియోగించుకొని మాకు మరింత సేవ చేయాలని మేము కోరుకుంటున్నామండి.
చెప్పండి. అంటే ఇప్పుడు చాలా వరకు కూడా వాటర్ ప్యాకెట్స్, ఫుడ్ అన్ని వస్తున్నాయి, లోపలికి వస్తున్నటువంటి పరిస్థితి ఉందా?
అక్కడ పల్స్ బార్ దగ్గర ఆ ఏరియా వాటికి ఫుడ్ అంత గవర్నమెంట్ వస్తుందండి.
ఫుడ్ అంతా బాగుంది.
అక్కడ నుంచి ఈ రాజీనగర్, ఉడా కాలనీ, ఈ మారుమూల ప్రాంతాల దాకా చేరుకోవట్లేదండి. వీళ్ళు ప్రయత్నిస్తున్నారు కానీ అక్కడే ఆగిపోతున్నాయి.
అంటే పై పైన ఎత్తు ఎత్తు ప్రదేశాలలో వదులుతున్నారు.
ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు మిడ్ ఆఫ్టర్నూన్ అయింది. ఇప్పటి వరకు మాకు పాలు కానీ వాటర్ ప్యాకెట్లు కానీ ఏమీ అందలేదండి.
మీరు చెప్పండి, ఇప్పుడు లోపల పెద్దవాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా, వరద ఫ్లోటింగ్ కూడా ఎక్కువగా ఉంది, ఎటువంటి ప్రమాదాలు సంభవిస్తాయి?
అంటే వాళ్ళు చాలా లైఫ్ కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పెద్దవాళ్ళు వచ్చేపాటికి కష్టంగా ఉంది చాలా, బయటికి రావడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు ఫుడ్ లేకుండా. అలా గవర్నమెంట్ అయితే చాలా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నాను.
చెప్పండి, వాటర్ తీసుకురావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఏంటి పరిస్థితి ఎట్లా ఉంది?
చాలా ఇబ్బందులు ఉన్నాయి, కరెంట్ లేదు 3 డేస్ నుంచి.
సార్ కరెంట్ లేదండి, నెట్వర్క్ లేదు,
సో ఫోన్లు లేవు, మేము ఎవరికైనా కమ్యూనికేట్ చేయాలన్నా. సో గవర్నమెంట్ కొంచెం ఇవన్నీ ఆలోచించి, లోపలికి ఎవరు రాలేదు ఇప్పటివరకు లోపలికి ఎవరు రాలేదన్న, మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, మేమే చేసుకుంటున్నాం.
తినడానికి ఫుడ్ లేదు, మా తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. ఎవరు ఏ అధికారులు కూడా రావడం లేదు, ఏ అధికారులు కూడా రావడం లేదు సార్. ఇవాళ 3 రోజులు అయ్యింది. తాగడానికి మంచినీళ్ళు లేవు, నిద్ర లేదు, కరెంట్ లేదు, కనీసం ఎవరు చుట్టాల బంధువులు తెలియపరచిన నెట్వర్క్ కూడా, ఫోన్లు కూడా లేవు, కరెంట్ లేదు, అన్ని కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఎవ్వరు కూడా ఇప్పుడు వచ్చి మీరు ఎలా ఉన్నారు ఏంటి అని అడగడానికి ఎవ్వరు అధికారులు కూడా రాలేదు ఇప్పుడు.
అది కాకుండా దూర ప్రాంతాల నుంచి.
ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి రాజీవ్ నగర్ లో ఉన్నటువంటి పరిస్థితి. గత 3 రోజుల నుంచి కూడా వీళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. తాగునీరు అందుబాటులో లేక, కరెంటు లేక, ఈ సమాచారాన్ని బయటకు అందించడానికి నెట్వర్క్ కూడా పనిచేయలేనటువంటి పరిస్థితి. మొత్తం కూడా రాజీవ్ నగర్ లో ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం కూడా ఎవరు బయటకు అడుగు పెట్టలేరు. కానీ మరొక 2 రోజుల పాటు ఈ నీరు ఇలాగే నిలబడేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మరింత సహాయక చర్యలు పెంచాలనేటటువంటి విషయాన్ని స్థానికులు స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున, Vijayawada ప్రాంతం.